రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 45వ పద్యము భావము. శ్రీరామ, నిన్ను మించిన దాత మరి ఒకడు లేడు. నీవు నాకు అన్నీ ఇచ్చావు, మోక్షమెందుకు ఇవ్వలేదు? అది కూడా ఇచ్చేయి. భూపలలామ రామ రఘుపుంగవ రామ, త్రిలోకరాజ్య సంస్థాపన రామ, మోక్ష ఫలదాయక రామ, మదీయ పాపముల్ పాపగదయ్య రామ, నిను ప్రస్తుతి చేసెదనయ్య రామ, సీతాపతి రామ, భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధీ. ఓ దశరథ రామ, భద్రగిరి యందు నివసించే శ్రీరామ, నీవు రాజులలోకెల్ల శ్రేష్ఠుడవు. మరి రఘువంశంలో పుట్టిన వారిలో శ్రేష్ఠుడవు. కేవలము రాజశ్రేష్ఠుడవే కాదు, ముల్లోకములు స్థిరంగా ఉండేటట్లు పరిపాలించే సమర్థుడవు. అన్నిటికంటే మించి మోక్షమనే ఫలమును ఇచ్చేవాడవు. నీవు సీతాదేవికి భర్తవు. ఇటువంటి గొప్పతనాన్ని కలిగిన వాడవు కాబట్టి నిన్ను పొగడెదను. ఆ పొగడ్తను బట్టి అయినను నా పాపములను పోగొట్టి నన్ను కాపాడుము. జై శ్రీరామ్. ధన్యవాదములు.
సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.